Hi friends, ఈరోజు మనం పెండలం మామిడికాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పెండలం, ఇది మన పెరట్లో కాసిన పెండలం ముక్కే, మామిడికాయ కూడా పెరట్లోదే, పసుపు, కారం, రాళ్ళుప్పు, ఆయిలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. మనం ఈ కూర సింపుల్గా తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా అన్నీ మీకు కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకుని గ్యాస్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు ఉన్నాయి వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవి కొంచెం మగ్గాక అప్పుడు పెండలం ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ఇలా బాగా మగ్గుతేనే కానీ కూర అయితే టేస్ట్ ఉండదు, ఇలా మగ్గాలి. ఇప్పుడు పెండలం ముక్కలు వేసేసుకుందాం. ఇదిగో పెండలం ముక్కలు వేసేసుకుంటున్నాం కదా, ఇవి బాగా మగ్గాక అప్పుడు ఉప్పు కారం అది వేసుకుందాం. బాగా మగ్గినాయి కదా, ఇప్పుడు ఉప్పు కారం పసుపు అది వేసుకుందాం. మన పెరట్లో కదా తొందరగానే ఉడికిపోతుంది. ఇదిగో పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం నాకు సరిపోద్ది. మీరు చూసుకుని మీకు సరిపడా టేస్ట్కి సరిపడా అన్నీ వేసుకోండి. నాకైతే ఇవి సరిపోతాయి క్వాంటిటీ. ఇదే చూడండి, కూర కూడా రెడ్గా ఉంది కదా. కొంచెం మగ్గాక నీళ్ళు వేసుకుందాం. ఇదిగో మగ్గింది కదా, ఇప్పుడైతే నీళ్ళు వేసుకుందాం కొంచెం. ఇది ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు కొత్తిమీర వేసుకుంటున్నాం. ముందు వేసుకుంటే పెండలం అయితే తొందరగా ఉడకదు పులుపు గురించి. ఇవి కొంచెం లైట్గా ఉన్నది ఉడికిపోయింది అనుకున్నాక అప్పుడు వేసుకోవాలి. కావాలంటే మామిడికాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేను ముక్కలు వేసుకుంటాను.
చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ కూర అయితేని. ఇదిగో చూడండి, కూర అయితే ఉడికింది కదా. ముక్క సాఫ్ట్గా అవుతేనే కానీ మీరు మామిడికాయ ముక్కలు వేసారంటే ఇంకా అది మీరు గ్రైండర్లో వేసినా కూడా ముక్క అయితే మెత్తగా అవ్వదు. ఇదిగో ముక్క కట్ అయింది కదా, మనం తీసుకోవడానికి ఇలా మెత్తగా అయితే ఉడికాకనే వేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోద్ది మామిడికాయ వేస్తే పెండలం ముక్క. అందుకని ముక్క బాగా సాఫ్ట్గా మీకు నచ్చితే సాఫ్ట్గా అయ్యాక అప్పుడు వేసుకోండి. ఇదిగో కట్ అయిపోతున్నాయి కదా ముక్కలు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మీకు కావాలంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు, గ్రేవీలాగా ఉంటుంది. ఇంక వాటర్ అయితే వేయక్కర్లేదు. ఒక 2 నిమిషాలకి ముక్కలు మగ్గిపోతాయి. ఈ మామిడికాయ మా అన్నయ్య గారి పెరట్లో మామిడికాయ ఇది. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. కారం సాల్ట్ మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఉన్న ప్రాసెస్ అంతా ఇదే. ఫస్ట్ టైం కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వావ్, కూర అయితే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంది స్మెల్. ఇంకా అయిపోయింది. ఇదిగో నూనె కూడా పైకి వదిలేస్తుంది కదా మనం వేసిన ఆయిల్ కొంచెం. ఎక్కువ కూర అయితే దగ్గర పడిపోయింది, తీసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూద్దాం అన్నీ సరిపోనీయో లేదో టేస్ట్ చూద్దాం. వేడిగా ఉంది కదా, కొంచెమే తీసుకుంటున్నాను. చాలా బాగుంది, పుల్ల పుల్లగా కమ్మగా చాలా టేస్టీగా ఉంది. డిష్లోకి తీసుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చాలా సూపర్ టేస్టీగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.